Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటమ్స్ లో ఒకటిగా టీచర్లే మా అంబాసిడర్స్ అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజలు దొరల గడిల్లో బందీలు కాకూడదు, పేదరికం నుంచి విముక్తి కలగాలంటే చదువే మార్గం, పేద పిల్లలకు అంకిత భావంతో చదువు చెప్పే బాధ్యత మీదే, మీ చేతుల్లో ఇరవై ఆరు లక్షల మంది పేద పిల్లల భవిష్యత్తు ఉంది, ప్రభుత్వ బడుల్లో రెండు లక్షల మంది తగ్గుదలపై సమీక్షించుకుందాం, పారిశుద్ధ్య కార్మికులను నియమిస్తాం, బడులకు ఉచిత విద్యుత్ ఇస్తాం. గత ప్రభుత్వం ఉపాధ్యాయులను అవమానించేలా అనుమానించేలా చూసింది, మరోసారి ప్రజాప్రభుత్వం ఉండాలంటే మీరు సహకరించాలి. పదోన్నతులు పొందిన ఉపాధ్యాయుల సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక నిన్న అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసిందే కదా. ఆ వార్తని హైలైట్ చేస్తూ కొలువుల జాతర అన్నటువంటి హెడ్లైన్తో రైట్ సైడ్ మీరు వార్తను చూడొచ్చు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. అంటే ఏ మంత్లో నోటిఫికేషన్ వస్తుంది, ఏ మంత్లో ఎగ్జామ్స్ ఉంటాయి అనేది ఆ క్యాలెండర్లో అయితే ఉంది. అయితే ఉద్యోగాల సంఖ్య కావచ్చు, డేట్స్ అవన్నీ కూడా ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో అందులో ఉద్యోగాల సంఖ్య, ఇతర వివరాలు ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. అక్టోబర్లో మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్, రెండు వేల ఇరవై ఐదులో కొత్త గ్రూప్ టూ త్రీ ప్రకటనలు ఉంటాయి. ఫెబ్లో డిఎస్సి ఉంటుంది. ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించిన ప్రభుత్వం. ఇక మూడంచెల్లో అప్పీల స్వీకరణ అంటూ కొత్త రెవెన్యూ చట్టం తీసుకురానున్న ప్రభుత్వం. ప్రతి కమతానికి ప్రత్యేక నంబర్తో భూదార్, ప్రజాభిప్రాయ సేకరణకు ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లు ముసాయిదా, ఇరవై మూడు వరకు అభ్యంతరాల స్వీకరణ. ఇక వెబ్సైట్లో భూమాత ముసాయిదా మూడు వారాల పాటు అందుబాటులో ఉంచుతాం, ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు పెడతాం. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి. అది దుశ్శాసన సభ అంటూ నిన్న బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేశారు కదా, సో అదే ఇక్కడ హైలైట్ చేస్తూ అదే లైన్తో ఈ వార్తనిచ్చారు. కాంగ్రెస్ సభ్యులు దుర్భాషలాడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారు, ప్రజా సమస్యలు పక్కదారి పట్టిస్తున్నారు, జాబ్ క్యాలెండర్ కాదు అది ఫేక్ క్యాలెండర్. బీఆర్ఎస్ నేతల మండిపాటు, గన్ పార్క్ వద్ద నిరసన, అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై దానం క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు. ఇక మూడు ముంగిట మను ఇరవై ఐదు మీటర్ల పిస్టల్లో ఫైనల్ కు అర్హత, బ్యాడ్మింటన్ సెమీఫైనల్లో లక్ష్యసేన్. ఆల్రెడీ రెండు పతకాలు తన ఖాతాలో వేసుకుంది, ఇప్పుడు మూడో పతకం ముంగిట మను బాకర్ నిలిచింది అంటూ ఈ వార్తనిచ్చారు. మరోవైపు బ్యాడ్మింటన్ సెమీఫైనల్లో లక్ష్యసేన్ ఉన్నారు. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్ అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అభ్యర్థిత్వం అయితే ఖరారైంది. కుక్కలు ఇళ్లలోకి చొరబడుతున్నాయి, వాటి దాడుల నియంత్రణకు పరిష్కారాలు ఆలోచించండి. ఎనభై రెండేళ్ల వృద్ధురాలి మృతి హృదయాలను కలిచివేసింది. హెల్ప్ లైన్ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి, జీహెచ్ఎంసీ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. కొడిగట్టిన జీవితాల్లో దీపం వెలిగించారు, తీవ్ర దుఃఖంలోనూ అవయవదానానికి ఒప్పుకున్నారు, వందల మందికి పునర్జన్మను ప్రసాదించారు. నేడు జాతీయ అవయవదాన దినో అవయవదాన దినోత్సవం. నెక్స్ట్, ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ రాజధానిలో వరద బావులు అంటూ రోడ్లపై నీరు నిలవకుండా చర్యలు, వర్షాలు కురిసినప్పుడు ఫిజికల్ పోలీసింగ్, హైదరాబాద్కు గొప్ప బ్రాండ్ ఇమేజ్ తెస్తాం, అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకే హైడ్రా, ప్రభుత్వంపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తోంది, పది నెలలు కూడా కాకముందే ఆక్రోశం, అభివృద్ధికి బీజేపీ ఎమ్మెల్యేలు కలిసి రావాలి, శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక తెలంగాణ భవిష్యత్తు టీచర్ల చేతిలోనే, ప్రభుత్వానికి టీచర్లే బ్రాండ్ అంబాసిడర్లు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నిన్న ఉపాధ్యాయులతో ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడినటువంటి వివరాలను ఇక్కడ పొందుపరుస్తూ ఈ వార్తనిచ్చారు. అండ్ జాబ్ క్యాలెండర్ వచ్చింది, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు నియామక పరీక్షల వివరాలు పొందుపరిచారు అందులో. ఇక భూ రికార్డులపై కొత్త ఆర్ఓఆర్, సభ ముందుకు రెండు వేల ఇరవై నాలుగు రికార్డ్స్ ఆఫ్ రైట్స్ ముసాయిదా బిల్లు, ధరణిలో పరిష్కారం దొరకని సమస్యలు పరిష్కరించేందుకే ఇది అంటూ కథనాన్నిచ్చారు. ధరణి పేర ఓ పెద్ద మనిషి దగా చేశారు, అదో మాయదారి పోర్టల్ ఇద్దరు రూపొందించారు, రైతుల పాలిట అదో శాపం, ఆత్మహత్యలు జరిగాయి, ధరణి స్థానంలో రైతు నేస్తంగా ఉండేలా వ్యవస్థ వస్తుంది, ఇది దేశంలోనే ఓ గొప్ప రెవెన్యూ చట్టం అవుతుంది అని మంత్రి పొంగులేటి అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ టాప్ ఐటమ్స్ లో ఒకటి జాబ్లెస్ క్యాలెండర్ అంటూ నిన్న ఏదైతే ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ ను ప్రభుత్వం రిలీజ్ చేసిందో శాసనసభలో, అది జాబ్ క్యాలెండర్ కాదు జాబ్లెస్ క్యాలెండర్ అంటూ నమస్తే తెలంగాణ అయితే ఎన్ని పోస్టులు నింపుతామో చెప్పకుండానే ప్రకటన చేసింది అంటూ ఈ వార్తను ఇచ్చారు. ఇక రాహుల్ అశోక్ నగర్ వచ్చే దమ్ముందా అంటూ నిన్న బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేస్తున్నటువంటి క్రమంలో అటు కేటీఆర్ హరీష్ చేసినటువంటి వ్యాఖ్యలను, బీఆర్ఎస్ నేతలు చేసినటువంటి వ్యాఖ్యలను ఇందులో ఇస్తూ ఈ వార్తనిచ్చారు. రేవంత్ రెడ్డి మొగోడు అయితే సెంట్రల్ లైబ్రరీకి రా, మీరొక్క ఉద్యోగం ఇచ్చినట్టు నిరూపించిన రాజీనామా, దుశ్శాసన సభలా మారిన అసెంబ్లీ, దానం సభ్యత్వాన్ని రద్దు చేయాలి అన్న కేటీఆర్, ఇది శాసనసభ చరిత్రలోనే బ్లాక్ డే, నిరుద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ ధోకా, రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పకుంటే ఢిల్లీకి వెళ్లి నిలదీస్తామంటున్న హరీష్. గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ నిరసన, కాంగ్రెస్ మోసంపై శాసనసభ్యుల ఆందోళన, నిరుద్యోగుల కోసం పోరాడతామని వెల్లడి, ఈడ్చుకెళ్లి అరెస్ట్ చేసిన పోలీసులు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ రిలీజ్, ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్నామని భట్టి చెప్పినటువంటి వ్యాఖ్యలను ఇక్కడ హైలైట్ చేస్తూ రెడీగా పదిహేడు నోటిఫికేషన్లు, అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కబ్జా చేయాలంటే గుండెలు వణకాలి, హైదరాబాద్లో కబ్జాల నివారణకే ఈ హైడ్రా అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అరవై ఐదు గంటలు ముప్పై మూడు నిమిషాలు తొమ్మిది రోజులు సాగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, సీఎం రేవంత్ స్పీచ్ నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు, అక్బరుద్దీన్ ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలు, కేటీఆర్ రెండు గంటల యాభై ఆరు నిమిషాలు. బడ్జెట్ రోజు మాత్రమే ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరు.
ఇక ధరణి స్థానంలో కొత్త చట్టం డ్రాఫ్ట్ సిద్ధం చేశాము అంటున్న మంత్రి పొంగులేటి, ప్రజల సలహాలు సూచనలతో తుది రూపు అసెంబ్లీలో మంత్రి ప్రకటన. ఆర్థికం అధ్వానం, అరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టలే. గత బీఆర్ఎస్ సర్కార్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పెట్టిన బడ్జెట్పై కాగ్ కేటాయింపులు రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్లు, ఖర్చు మాత్రం రెండు లక్షల పద్నాలుగు వేల కోట్లే అంటూ ఈ వార్తను ఇచ్చారు. Hans India Hans India right. ఇక హన్స్ ఇండియాలో కనుక చూసినట్లయితే ఇక్కడ బ్యానర్ ఐటంగా Supreme Court junks pleas for the S I T probe in electoral bond scheme. The Supreme Court on Friday rejects a batch of pleas seeking a court monitored investigation into the electoral bonds scheme while uh, observing that it can't under a reviewing inquiry. And C A G reports gives credence to Telangana government probe into G S T scam, irregularities in G S T input tax credit and tax payments. Government announces job calendar. Deputy Chief Minister Mallu Bhatti Vikramarka has announced a job calendar for the unemployed youth in the state. Danam creates a furor with his absent speech. The State Assembly on Friday witnessed ruckus following uh, derogatory remarks made by Danam Nagender against opposition B R S members during the course of short discussion on development of Hyderabad. Two group captains picked up for Indo-U S space mission. ఇక ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇక్కడ రెండేళ్ల గడువు అన్నటువంటి లైన్తో ఈనాడులో బ్యానర్ వార్తను మీరు చూడొచ్చు. రాజధానిలో భూములు కేటాయించిన సంస్థలకు ప్రభుత్వ నిర్ సంస్థలకు ప్రభుత్వ నిర్దేశం, అప్పటిలోగా నిర్మాణాలు పూర్తి చేయాలి, ఆసక్తి ఉన్న పెట్టుబడులు పెట్టగలిగే సంస్థలకే అవకాశం, బిట్స్ వంటి విద్యా సంస్థల్ని ఆహ్వానించాలని సీఎం ఆదేశం, సిఆర్డీఏ సమావేశంలో కీలక నిర్ణయాలు, సిఆర్డీఏ రాజధాని నగర పరిధి యథాస్థితికి పునరుద్ధరణ, రాజధానికి భూములిచ్చిన రైతులకు మరో ఐదేళ్ల పాటు కౌలు అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం విధానం, ఆరు రాష్ట్రాల్లో అధ్యయనానికి నాలుగు బృందాలు. ఏం చేయాలో ఇప్పుడే చెప్పలేం, అంటే చువ్వలు తొలగించాలి లేదా తుప్పు శుభ్రం చేయాలి, పూర్తిగా పరీక్షించాకే తేలనున్న కట్టడాల సామర్థ్యం, ఆ తర్వాతే పనులు ప్రారంభించాలి అంటూ ఈ అమరావతిలో నిర్మాణ పటిష్టతను పరిశీలించిన హైదరాబాద్ ఐఐటి బృందం. ప్రాజెక్టులకు జలకల, రెండు నెలల్లో మొత్తం మూడు వందల టీఎంసీల నీరు చేరిక, కరువు తీరుతోందని రైతన్నల ఆనందం. మూడు ముంగిట మను ఇరవై ఐదు మీటర్ల పిస్టల్లో ఫైనల్కు అర్హత సాధించారు. బ్యాడ్మింటన్ సెమీఫైనల్లో లక్ష్యసేన్.
ఊరి బడికి ఉరి అంటూ వైసీపీ ప్రభుత్వ సంస్కరణలతో ప్రమాదంలో ప్రాథమిక విద్య. నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది ప్రాథమిక పాఠశాలల్లో తొమ్మిది మందిలోపే విద్యార్థులు, నూట నలభై ఒక్క బడుల్లో ఒక్కరూ లేరు. కొత్త ప్రభుత్వంపై బడులను కాపాడే బాధ్యత. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా కమలా హ్యారిస్ అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అభ్యర్థిత్వం ఖరారైంది. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ కూడా సిఆర్డీఏ భేటీకి సంబంధించి వార్తను హైలైట్ చేస్తూ అమరావతి వైభవం అన్నటువంటి లైన్తో కథనాన్నిచ్చారు. ఐదేళ్లు ఆగిన మాస్టర్ ప్లాన్ కు తిరిగి ప్రాణం, కృష్ణానదిపై నాలుగు ఐకానిక్ బ్రిడ్జ్ల నిర్మాణం, కరకట్టపై సెంట్రల్ డివైడర్తో నాలుగు లైన్ల రోడ్డు అంటూ వివిధ నిర్ణయాలు తీసుకున్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ కథనాన్నిచ్చారు. సిఆర్డీఏ పరిధి యథాతథం ఉంటుంది. మద్యం స్కామ్పై సిఐడి పది రోజుల్లోనే అప్పగించేలా చర్యలు, అప్పటి ఫైళ్లన్నీ సీజ్ చెయ్యండి. నాపై ఈడీ దాడులకు ప్రణాళిక, ఈడీలో పనిచేసేవారే చెప్పారు. చక్రవ్యూహం ప్రసంగం ఆ ఇద్దరిలో ఒకరికి నచ్చలేదట. దాడుల కోసం ఎదురు చూస్తున్న లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్, ప్రజల దృష్టి మళ్లించేందుకే అంటున్న బీజేపీ. పశ్చిమ కనుమల్లో మైనింగ్ బంద్, ఆరు రాష్ట్రాల్లోని యాభై ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల ప్రాంతం పర్యావరణ పరంగా సున్నితమైంది. అప్పుల కుప్ప ఏపీ, జీఎస్డీపీలో ముప్పై ఆరు శాతం రుణాలే, ఇరవై శాతానికి కట్టడి చేయడం సవాలే. తాజా నివేదికలో ఎన్ఐపిఎఫ్పి వెల్లడి. రెవెన్యూ వ్యయంలో ఆర్థిక సేవల వాటా తగ్గు తగ్గుముఖం, నలభై ఏడు శాతం ఖర్చు సామాజిక సేవలపైనే. ఏడుపు పెన్షన్ అంటూ పెన్షన్ల పంపిణీ తట్టుకోలేని రోతపత్రిక, ఊరూరా ఇంటింటికి తెచ్చివ్వలేదంటూ రాతలు, వాస్తవాలు పక్కన పెట్టి వక్రీకరణలు. హ్యాట్రిక్ దిశగా మను భాకర్. నెక్స్ట్ సాక్షి. తవ్వుకో తమ్ముడు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక రీచ్లు, యార్డ్లను చెరబట్టిన టీడీపీ నేతలు అంటూ వార్తనిచ్చారు. స్టాక్ యార్డ్లు దోచేశారు, ఇప్పుడు రీచ్లపై పడ్డారు. అధికారంలోకి వచ్చిన వెంటనే నిల్వ ఉన్న నలభై లక్షల టన్నుల ఇసుకను తమ్ముళ్లు బొక్కేశారు. ఇసుక పాలసీ రాలేదు, అయినా రీచులు తవ్వేస్తున్నారు. తిరుపతి స్వర్ణముఖి నదిలో భారీ యంత్రాలతో తవ్వకాలు అంటూ ఈ వార్తను సాక్షి హైలైట్ చేసింది. టార్గెట్ జగన్ అంటూ కాంగ్రెస్ లక్ష్యం అదే, జగన్ను దెబ్బతీసేందుకే నన్ను వాడుకుంది, ఒక ఇంటర్వ్యూలో సబితా ఇంద్రారెడ్డి చెప్పిన మాట ఇది అంటూ వార్తనిచ్చారు. ఇక పరిశోధనలో సమాజానికి మేలు, సాక్షితో యూజీసీ చైర్మన్ మామిడాల జగదీష్ కుమార్, యువత పరిశోధన రంగంలోకి రావాలి. శ్రీవారి హుండీ ఆదాయం నూట ఇరవై ఐదు కోట్లు. ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు చదరపు కిలోమీటర్లలో సిఆర్డీఏ పరిధి. ల్యాండ్ పూలింగ్లో భూములిచ్చిన రైతులకు మరో ఐదేళ్ల కౌలు పొడిగింపు. సిఆర్డీఏ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అక్రమంగా తొలగిస్తున్నారు ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ల ఆందోళన. గ్రామ వాలంటీర్లను కొనసాగించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు గ్రామ వాలంటీర్లను కొనసాగించి నెలకు పదివేల వేతనం అమలు చేయాలని అల్లూరి సీతారామరాజు జిల్లా వాలంటీర్ల సంఘం అధ్యక్షుడు కొమ్మ రాంబాబు కలెక్టర్ దినేష్ కుమార్ కు విజ్ఞప్తి చేశారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.